TRS అదేంటి, TRS అనేది ఎప్పుడో కనుమరుగైపోయి కాలగర్భంలో గడిచిపోయింది కదా అని చెప్పి మీరందరూ అనుకోవచ్చు. కానీ TRS అనేది ఒక కొత్త పార్టీగా రాబోతుంది. ఇది తెలంగాణ రాష్ట్ర సమితి కానే కాదు, తెలంగాణ రైతు సమాఖ్య. దీనికి అధ్యక్షుడిగా ఉండబోతున్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఈయన మాజీ brs నాయకుడు, మాజీ ఎంపీ. ప్రస్తుతం ఈయన brs లో ఇమడలేక bjp లోకి వెళ్ళిపోతారన్న సంకేతాలను ఇస్తూ bjp వాళ్ళు కూడా మీరు వస్తే మేము ఆహ్వానిస్తామని మొన్నంటే మొన్న ఈటలు కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, వీళ్ళందరూ చాలా తీవ్రతరంలో ఆలోచి ఆహ్వానాలు పంపగా వీళ్ళందరూ ఇటు brs పోయినా ఒకటే, అటు bjp పోయినా ఒకటే, ఇవే అవమానాలు మనకి ఎదురుకాకుండా ఏమి ఏమన్నా ఉంటాయా, అదే మనం కొత్త దుకాణం తెరుచుకుంటే ఎలా ఉంటుంది అన్న ఒక ధోరణిలో వీళ్ళు brs bjp ని పక్కన పెట్టి TRS అనేది ఆల్రెడీ కనుమరుగైపోయి కాలగర్భంలో గడిచిపోయిన ఒకనొక పార్టీ సంకేతము, మూడు అక్షరాలు, పార్టీ యొక్క జనాలకి ఇప్పటి వరకు ఉర్రు తొలగించిన ఈ మూడు అక్షరాలతో మనం ముందుకెళ్దాము. TRS ఇప్పుడు లేదు కదా, దాని బదులు brs గా మారిపోయింది కదా, మనం అదే TRS తో ముందుకెళ్తే ఎలా ఉంటుంది అని చెప్పి రైతుల యొక్క ప్రభుత్వాన్ని తీసుకొస్తే ఎలా ఉంటుంది, వాళ్ళందరి యొక్క సంఘ సహకారంతో మనం ముందుకెళ్తే ఎలా ఉంటుంది అనేది ఒక ఇక్కడ రాష్ట్ర రాజకీయాలకే చెక్ పెట్టే విధమైన ఒకనొక పార్టీగా ఇది నడిచే అవకాశం కనిపిస్తుంది. కారణం ఏంటి అంటే కేసీఆర్ భారతదేశ వ్యాప్తంగా brs తీసుకొచ్చి ఆప్కీ బార్ కిసాన్ సర్కార్ అంటున్నాడు. ఆయన మొదలుపెట్టిందే రైతుల ద్వారా మొదలుపెట్టాడు, ఏది భారతదేశ రాజకీయాలు. అలాంటి రాజకీయాల్ని రాష్ట్రంలో తిరిగి నెలకొల్పడం. ఇప్పటికే కేసీఆర్ మీద ఐదు వేల మంది నీ వల్ల ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పి bjp చాలా తీవ్రతరంగా దీని మీద ప్రచారం చేసుకుంటూ ఉంది. చాలు దొర సెలవు దొర అనే ధోరణిలో ఆ క్యాంపెయిన్ ద్వారా రైతులకి brs ఎంత అన్యాయం చేసింది, కేసీఆర్ ఎంత అన్యాయం చేశారు అన్న ధోరణిలో ఇక్కడ విస్తృత ప్రచారం జరుగుతున్న సందర్భంగా కరెక్ట్గా తెలంగాణ రైతు సమాఖ్య ఇక్కడ ఒకటి ముందుకొచ్చి కేసీఆర్ ఆయన brs దేశవ్యాప్త రాజకీయాలకి చెక్కు పెట్టే విధంగా ఇక్కడ ఒక స్పష్టమైన సంకేతాలు మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఇప్పటికీ ఎంతమందిని వీళ్ళు చేర్చుకుంటారు, ఏం కథ, ఏ ఏ నియోజకవర్గాలకు ఎవరెవరు ఇన్ఛార్జీలుగా ఉంటారని చూస్తే ఖమ్మం జిల్లాకి ఇన్ఛార్జిగా స్వయంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉండబోతున్నారు. ఆ తర్వాత మహబూబ్ నగర్ జిల్లా ఇన్ఛార్జిగా మాజీ మంత్రి జూపల్లి ఉండబోతున్నారు. నల్గొండ జిల్లాకు చకిలం అనిల్ కుమారు, వరంగల్ జిల్లా బాధ్యతలు తన నియో వియ్యంకుడైన మాజీ ఎంపీ రామసహాయం సురేందర్ రెడ్డి కుమారునికి అప్పగించినట్టుగా తెలుస్తుంది. ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల్లో ఇంకా మనుషులు అంటే ఇన్ఛార్జి స్థాయి వ్యక్తులు కావ దొరకాల్సి ఉంది. ఈ క్రమంలో పొంగులేటి ఇంకొక సమస్య వీళ్ళని ఎదుర్కోబోతుంది. అదేంటంటే కామన్ గుర్తు, అందరికి కలిపి ఒక కామన్ గుర్తు. ఇదేంటంటే గతంలో కోదండరాము ఆయన పార్టీకి కూడా ఇలాంటి ఒకనొక గుర్తు సమస్య ఏర్పడింది. ఈ క్రమంలో చూస్తే మనం ఈయన కామన్ గుర్తు సింహం గుర్తుగా ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీకి చెందిన సింహం గుర్తుపై బీఫామ్ సాధిస్తే సమస్యను అధిగమించవచ్చని ఆలోచిస్తున్నట్టుగా మనకి ఇక్కడ కొన్ని కొన్ని వర్గాల ద్వారా తెలుస్తుంది. ఈ పార్టీ ఇంతకీ ముందుకు వెళ్తుందా, రాణిస్తుందా, ఎంత మేరకు ఇది ప్రభావం చూపిస్తుంది అంటే మనం గతంలో కొన్ని ఎన్నికల సందర్భంగా కారులా ఉన్న ఒకానొక గుర్తు ద్వారా కారులా ఉన్న ఒకానొక గుర్తు ద్వారా bjp brs ఆనాడు టీఆర్ఎస్ ఓడిపోయింది అనే ఒక మాట విన్నాం మనం కారు గుర్తు ద్వారా. ఈ రోజున టీఆర్ఎస్ ఇది ఇది టీఆర్ఎస్ ఇది టీఆర్ఎస్ ఏమో అని చెప్పేసి కొందరు భ్రమిసి ఈ పార్టీకి ఓటేస్తారా, అవకాశం ఉందా అంటే ఇక్కడ కరెక్ట్గా చెప్పాలంటే లేదనే చెప్పాలి. ఎందుకు లేదు అంటే ఈ మామూలుగా అయితే గుర్తులు కంటితో చూస్తారు, ఎప్పుడూ నిరక్షరాస్యులు అనే వాళ్ళకు మాత్రమే ఈ సమస్య వస్తుంది. ముస్లిం ముతకా జనము అక్షరాల మీద కానీ లేకపోతే గుర్తుల మీద కానీ పెద్ద అవగాహన లేని వ్యక్తులు వీళ్ళందరూ పాపం ఏంటంటే భ్రమిస్తారు, ఇది కారుగా ఉండొచ్చేమో అని చెప్పి ఏంది రోటీ మేకర్కి, ఆ తర్వాత లేకపోతే బుల్డోజర్కి, ఇలాంటి వాటికి, లేకపోతే రోడ్డు రోలర్కి వేసిన పరిస్థితులు ఉన్నాయి. ఈ క్రమంలో కారులాగున్న వాటి వస్తువులకి వేసిన పరిస్థితులు ఉన్నాయి, ఇదే టీఆర్ఎస్ ఏమో అని. ఇప్పుడు తెలంగాణ రైతు సమాఖ్య అనే దాన్ని ఎవరు చదువుతారు అంటే భారత రాష్ట్ర సమితి. ఇది చదువుకున్న వాళ్ళు, కొద్దిగా జ్ఞానం ఉన్న వాళ్ళు చదువుతారు కదా. ఈ కాబట్టి టీఆర్ఎస్ ఓట్లని చీల్చేంత ప్రభావితం ఈ పార్టీ చేస్తుందని అనుకోవడానికి లేదు. కానీ brs పోయినా bjp పోయినా ఓటే కాబట్టి మనం టీఆర్ఎస్ అని కొత్త పార్టీ తెచ్చేసి మన అదృష్టాన్ని పరీక్షించుకుందాం, ఎంతకాలం ఇది అనేది పొంగులేటి అండ్ కో భావిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. కాకపోతే కేసీఆర్ ఎప్పుడు ఒకటే చెప్తారు, పార్టీ నడపడం అంటే అంత తేలిక కాదురా చిన్న, కరెంటు బిల్లు కట్టడం కూడా చాలా కష్టం అవుతుంది సార్ అని చెప్పి ఆయన ఇప్పటికీ కపిలవాయి దిలీప్ కుమార్ లాంటి వాళ్ళకి సలహా సూచనలు ఇచ్చిన పరిస్థితులు ఉన్నాయి. ఈ క్రమంలో పొంగులేటి కొత్త పార్టీని అన్నీ ఇప్పటికి నలభై ఐదు నియోజకవర్గాల్లో ఎవరెవరు నిలబడుతారో వాళ్ళందరి ఖర్చులు తానే భరిస్తానని ఈయన ముందుకు వస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఈ క్రమంలో ఈయన ఖర్చు అయితే మిగులుతుందేమో కానీ కనీసం ఈయన జూపల్లి లాంటి వాళ్ళన్నా అసెంబ్లీకి పోతారా పోరా అనేది కూడా ఓ పెద్ద సమస్య. కాబట్టి that's it.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.